బెండయి కొంచెం లేచి మళ్ళీ బెండయి మళ్ళీ అట్లా రెండు పొజిషన్స్ మార్చి లేచి నిలబడాలి. ఇలా స్ట్రేట్గా కూర్చోలేను. ఈజీ చైర్, పడుకోవడం లేదా నిలబడడం, ఇదే మూడు పొజిషన్స్, కూర్చోవడం అనేది లేదు. మరి ఆ స్థితిలో మరి అప్పుడు ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడుతూ డాక్టర్స్ సజెస్ట్ చేసింది ఏంటంటే, మీరు బ్యాక్ సర్జరీ చేయొచ్చు, కానీ సర్జరీ సక్సెస్ అయితేనేమో తగ్గుతుంది, లేకుంటే వన్ సైడ్ ప్యారలైజ్ కూడా కావచ్చు, మరి ఆ రిస్క్ ఉంటుంది అని అంటే, ఆ యంగ్ ఏజ్లో మరి అంత రిస్క్ తీసుకోలేను, మెడిసిన్స్తో ఇలాగే జీవితాన్ని కొంతకాలం గడుపుదామని రెగ్యులర్ మెడిసిన్స్ వాడుతూ నడుస్తున్న క్రమంలో మరి మనందరికీ తెలుసు అనుభవమే, ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడితే ఒక రోగానికి రెగ్యులర్గా మందులు వాడితే రెండోది వస్తుంది. మనం మార్కెటింగ్ ఉంటాంగా, ఒకటి కొంటే ఇంకోటి ఉచితమని. అట్లా నా విషయంలో పెయిన్ కిల్లర్స్ వాడుతూ వాడుతూ అల్సర్స్ వచ్చాయి, అల్సర్స్కి మందులు వాడుతూ బీపీ వచ్చింది, బీపీకి మందులు వాడుతూ జాయింట్ పెయిన్స్, అవన్నీ ఆ ఏజ్లో వచ్చేసరికి ఆ జీవితంలో తట్టుకోలేక ప్రెషర్కి మరి డిప్రెషన్, ఇన్సోమ్నియా, నిద్ర పట్టేది కాదు. సో అట్లా నిద్రలేని రాత్రులు గడిపేది. మరి భర్త నిద్రలేని రాత్రులు గడుపుతున్నప్పుడు ఏ భార్య ఆనందంగా ఉండదు. మరి మా ఇంట్లో కిరాణా సరుకులు ఉన్నా లేకున్నా మా పొయ్యి పక్కకు ఒక మూకుడులో ఇసుక ఉన్ను, పక్కనే పెద్ద మూవు ఉండేది. మరి ఏ రాత్రి 11 గంటలకు 12 గంటలకు నొప్పి అని బాధపడుతుంటే అప్పటిదప్పుడు ఆ ఇసుకను వేడి చేసి బయటికి పోతే ఏం తేవాలని పొయ్యి పక్కకే పెట్టుకునేది మా ఆవిడ. ఆ మూవు రాసి ఆ కాపడం పెట్టి రాత్రంతా పెడితే కాసేపు పడుకునేవాళ్ళు. సో అట్లా ఒక పుష్కర కాలం అంటే 12 సంవత్సరాలు మందులు వాడుతూ వాడుతూ ఒక జీవోత్సవంలా జీవించేవాడిని. వారంలో 2 రోజులైనా ఈ బతికేందుకు రా దేవుడా అని ఏడ్చేవాడిని. మరి నేను ఏం పాపం చేశాను, నాకు ఈ జీవితాన్ని ఇచ్చావు, భగవంతుడు అనేవాడు ఉంటే నిలదీయాలంత ఆవేశంగా ఉండేది. చిన్నప్పటి నుండి భక్తిభావంలో ఉన్నప్పటికీ కనీసం శుక్రవారం నమాజ్ చేయాలన్నా కూడా ఆ ఒక్కరోజు నమాజ్ చేసి 2 రోజులు బాధపడేవాడిని. ఆ తర్వాత పోవడం కూడా మానేశాను. అలాంటి స్థితిలో నేను జీవించడానికి ఒకే ఒక కారణం నా ఇద్దరు కూతుళ్ళు, భార్య, అంతే. వాళ్ళకు చదువు చెప్పి ఒక పెళ్లి చేసేసి చచ్చిపోదామనే ఒక విరక్తిలో జీవించే సమయం అది.
మరి ఆ భగవంతుడు ఎక్కడ విన్నాడో మరి 2007లో. అదే కాకుండా నా పరిస్థితే ఆర్థికంగా బాగాలేదు, శారీరకంగా బాగాలేదు, మెడిసిన్స్కే జీతం అంతా పోతున్న క్రమంలో 2005లో మా నాన్నగారికి ప్రోస్టేట్ క్యాన్సర్ వచ్చింది. మరి ఆ ట్రీట్మెంట్లో భాగంగా ఇక్కడ ఎంజిఎంలో వారిని అడ్మిట్ చేసి 2007లో మరి లీవ్ పెట్టి హన్మకొండలో మా తమ్ముని ఇంట్లో ఉంటున్న క్రమంలో మా తమ్ముని మిత్రుడు కాకతాళీయంగా మా తమ్మునింటికి వచ్చి పిరమిడ్ మెడిటేషన్ గురించి చెప్పి మా తమ్ముని ఇన్వైట్ చేస్తున్నాడు. మరి తనను ఇన్వైట్ చేస్తుంటే తను పోతుంటే నేను ఎక్కడో లోపల ఇదేందో తెలుసుకోవాలన్న కుతూహలం కలిగింది. మా తమ్ముడు ఆ రోజు పోయొచ్చిన తర్వాత ఏదో మెడిటేషన్ అన్నావు, ధ్యానం అన్నావు, అక్కడ ఏం చేస్తున్నారు అని అడిగాడు. అంతకుముందు యోగం ధ్యానం అంటే మా కంపెనీ ప్రోగ్రామ్స్ పెట్టేది, వాళ్ళు కొన్ని ఆసనాలు ప్రాణాయామాలు చేయించేది. యోగా అంటే ఆసనం ప్రాణాయామం మాత్రమే అనుకున్నాను. మరి నాకు ఆసనాలు వేయరాదు, కూర్చోరాదు, నిలబడరాదు. అందుకని ఆ ప్రోగ్రామ్కి కంపెనీ స్పాన్సర్ చేసినా వెళ్ళకపోయేవాడిని. కానీ ఇక్కడ ధ్యానం అనే పదం వినబడి అక్కడ ఏం చేస్తున్నారు అంటే, అక్కడ పద్మాక్షి ఆ గుట్ట పక్కనే సిద్ధి భైరవ గుట్ట అని ఉంది, దాని మీద ఒక పిరమిడ్ ఉంది, అందులో ధ్యానం చేస్తే సర్వ దరిద్రాలు అన్ని రోగాలు పోతాయి అని చెప్తున్నారు, మీరు కూడా ట్రై చేయకూడదా అని అన్నాను. మరి ధ్యానం నేను కూర్చోలేను, కేవలం పడుకోవడమే, కూర్చుంటే ఒక 10 నిమిషాలు కూర్చుంటే నొప్పిలేసి ప్రాణం విలవిల్లాడుతుంది, మరి నాకు ధ్యానం కూడా కుదురుతుంది అని అనుకున్నప్పటికీ లోపల నాకు కొత్త విషయం తెలుసుకోవాలంటే చాలా చాలా ఇంట్రెస్ట్. కొత్త ప్రదేశాలు తిరగాలన్నా, కొత్త పుస్తకాలు చదవాలన్నా, కొత్త విషయాలు నేర్చుకోవాలన్నా చాలా ప్రాణప్రదంగా చూస్తుంటాను. మరి నాకు ధ్యానం ఆకర్షించలేదు, కానీ ఆ పిరమిడ్ అనే పదం నన్ను ఆకర్షించింది, దానికి అట్రాక్ట్ అయ్యాను. ఎక్కడో ఈజిప్ట్లో ఉండాల్సిన పిరమిడ్స్ వరంగల్లో ఉండడం ఏంటి? సరే ధ్యానం చేస్తానో చేయనో, చేయగలనో లేదో కూర్చుని, కానీ ఆ పిరమిడ్ చూడడానికి వస్తానని ఆ రోజు మార్నింగ్ 4 గంటలకు, ఎందుకంటే 6, 6:30 కల్లా ఎంజిఎంకి నాన్నగారి దగ్గరికి రావాలి. 4 గంటలకల్లా ఆ గుట్ట మీదకి వెళ్ళి ఆ పిరమిడ్లో ధ్యానం ఇలా చేయాలి, దీనికి ఆసనము, యూనిఫామ్ కానీ ఏ ప్రాణాయామం అక్కర్లేదు, కేవలం శ్వాస మీద ధ్యాస పెట్టండి, ఇది బుద్ధుడే ఈ ప్రపంచానికి అందించిన గొప్ప వరం, ధ్యానం అంటే కేవలం శ్వాస మీద ధ్యాస అని ఆ 2 వాక్యాలు చెప్పి నన్ను ధ్యానం చేయమని చెప్పారు. సో అట్లా ఆ రోజు మొట్టమొదటిసారి బాసిపట్టు వేసుకుని దానికి గోడకి ఆనుకుని రెస్ట్గా కూర్చొని ఆ ధ్యానం చేశాను. మరి ఆ 45 నిమిషాలు ఆ రోజు ధ్యానం చేసి అందులో ఒక మంచి అనుభూతిని పొందాను. ఇంత చక్కటి ఆనందంగా ఉంది, ప్రశాంతంగా ఉంది, కళ్ళు మూసుకుని శ్వాసను గమనిస్తే ఇంత లాభం ఉంటుందా, మరి ఇది ఏ డబ్బు పెడితే వచ్చేది కాదు, ఒక్క రూపాయి కూడా ఖర్చు చేసేది లేదు.
ఎలాంటి నియమాలు లేవు, ఇదేదో చాలా సరళంగా ఉందని చెప్పి మరి ఆ ధ్యానాన్ని అలాగే కంటిన్యూ చేశాను. ఇక్కడున్న వారం 10 రోజులు రోజు అక్కడ పోయి ధ్యానం చేసి రావడము. తర్వాత మా నాన్నగారిని కాస్త స్థిమితపడ్డాక డిశ్చార్జ్ చేశారు. మరి నాన్నగారిని భూపాలపల్లి తీసుకెళ్ళి 5 గంటలకు లేచి ఒక గంట ధ్యానం చేసి డ్యూటీకి వెళ్ళేవాడిని. మళ్ళీ 3 గంటలకు షిఫ్ట్ అయిపోయిన తర్వాత వచ్చాక మళ్ళీ ఒక గంట ధ్యానము, అరగంట అట్లా ధ్యానం చేస్తూ పడుకున్నాను. మరి ఆ ధ్యానంలో ఎంత గొప్పదనం అంటే నిద్ర మాత్రం మానేసి హాయిగా సహజంగా నిద్రపోయాను కంటి నిండా. మళ్ళీ ఒక 15 రోజుల తర్వాత మరి పెయిన్ కిల్లర్స్ మానేద్దామని పెయిన్ కిల్లర్స్ మానేశాను. అట్లా ఏ ఎక్స్రే చేసి డాక్టర్ షాక్ అయ్యారు. రహీం గారు, మీ బోన్స్ మధ్యన నరాలు కొంత కండరాల అనేది పెరిగి బల్జ్ అయి ఉండేది, వాసిపోయి అట్లాంటిది లేకుండా మీ స్పైన్ అనేది చాలా క్లియర్గా ఆరోగ్యంగా ఉంది. మరి కొత్త వైద్యం ఏమైనా మొదలు పెట్టారా అంటే నేను ధ్యానం చేస్తున్నాను, శ్వాస మీద ధ్యాస 3 నెలలుగా, మరి నొప్పులు అయితే లేవు, మందులు వాడలేదు, మానేశాను. ఈ రోజు కొద్దిగా నొప్పి అనిపించి వచ్చాను అంటే అప్పుడు ఆయన షాక్ అయ్యి, మరి ఏమో ధ్యానంలో కొన్ని రోగాలు పోతాయని తెలుసు కానీ ఇంత క్రానిక్ బ్యాక్ పెయిన్ పోతుందని నాకు తెలియదు, మరి అదే కంటిన్యూ చేయండి అని డాక్టర్ గారు చెప్పడము. పెయిన్ ఉంటే వేసుకున్నాను, కానీ ఎక్కడైతే నేను ధ్యానం వల్ల 3 నెలలు ఉన్నానో ఈ పెయిన్ ఎందుకుంది అని ఈ వరంగల్ జిల్లా కిషన్ రెడ్డి గారని president, Pyramid Spiritual Society district president, ఆయన దగ్గరికి కన్సల్ట్ అయ్యాను. సార్, 3 నెలలుగా నేను ధ్యానం నేర్చుకుని చేస్తుంటే ఇట్లా అయింది అని. అప్పుడు ఆయన అన్నారు, ఒక్కోసారి రోగాలు పోయే ముందు ఆరిపోయిన దీపం వెలిగినట్టు ఒక్కరోజు ఇబ్బంది పెట్టిపోతాయి, మీరు మాత్రం పెయిన్ కిల్లర్ వాడొద్దు, ఒక చక్కటి అనుభవంగా ఉంచనివ్వండి, మీ అనుభవం అందరికీ పనిచేయాలి అని సలహా చెప్తే ఆ రోజు మళ్ళీ మెడిసిన్ ఏం వేసుకోకుండా ఆ పిరమిడ్ను పడుకుని ధ్యానం చేశాను బెడ్ మీద. మరి అట్లా 12 సంవత్సరాలు నన్ను నరకం చూపించిన బ్యాక్ పెయిన్ ఆ రోజుతో శాశ్వతంగా నా జీవితం నుంచి తగ్గిపోయింది. మరి బ్యాక్ పెయిన్ ఎట్లా తగ్గింది అని ఇంకా చక్కగా అత్యుత్సాహంతో చాలా 3 గంటలు రోజు, పొద్దున గంట, మధ్యాహ్నం డ్యూటీలో రాగానే గంట, రాత్రి గంట ధ్యానం చేస్తూ 6 నెలల కాలంలో నా శరీరంలో ఉన్న రోగాలన్నింటినీ తగ్గించుకున్నాను. సో మరి అంతకుముందు హోమియో వైద్యం, ఆయుర్వేదం, మహారాష్ట్ర దగ్గర ఇంకో స్టేట్లో కూడా చెట్ల మందులు ఇస్తున్నారంటే అక్కడికి మరి 12 సంవత్సరాలు ఇంగ్లీష్ మెడిసిన్ కంటిన్యూ వాడుతూనే ఉన్నాను. డాక్టర్స్ మార్చాను, దర్గాలు తిరిగాను, ఎన్ని చేయాలో అన్ని చేశాను. ఆఖరికి పెద్దవాళ్ళు చేతబడులు ఇంకేదో ఇంకేదో ఉంది, ఇంకేదో తాయెత్తులు కట్టుకోవాలి, ఇంకేదో చేయాలి, ఇంకేదో చేయాలి అన్న అన్నీ చేసినా తగ్గంది. కేవలం 6 నెలల ధ్యానంలో 12 సంవత్సరాలు ఇబ్బంది పడిన డజన్ పైగా రోగాలు తగ్గినాయి. అసలు ఏంటి దీనికి అని అప్పుడు నాలో జిజ్ఞాస మొదలైంది. ఈ జీవితానికి అర్థమే లేదనుకున్నాను. మరి ఈ జీవితానికి ఒక అర్థం, లక్ష్యం దొరికింది. ఇప్పుడు ధ్యానం ద్వారా ఈ ఆరోగ్యాన్ని, ఆనందాన్ని ఎలా పొందుతున్నాం, అసలు ఈ ధ్యానంలో జరిగేది ఏంటి, ఈ మానవ జీవితం ఏంటి, రోగాలు ఏంటి, రొస్టులు ఏంటి, ఆ భగవంతుడు ఏంటి? మరి ఒకవైపు మానవ జన్మ అత్యుత్తమమైనది అంటుంటాము, కానీ గొప్ప జన్మని మనం ఎంతైతే చెప్పుకుంటున్నామో ఏ జీవితము గొప్పగా లేదు, ఎవరు ఆనందంగా లేరు.